మీ యుగాంతం బుక్ రిలీజ్ అంటున్నారు, ఎప్పుడు రాబోతుంది, ఎలా ఉండబోతుంది?
Thank you for raising the good question. నేను అది యాక్చువల్గా with your permission I wanted to announce.
ఇంగ్లీష్ Sir, sure.
Thank you for asking the question. దేవుని మహాకృపను బట్టి దేవుడు నాకు 82వ సంవత్సరంలో ప్రభు దర్శనమిచ్చి 8 పుస్తకాలు రాయి, ముందు నీ మాతృభాషలోనే రాయి, తర్వాత దాన్ని ఇంగ్లీష్లోకి 8 పుస్తకాలను తర్జుమా చేసి ప్రపంచంలో 200 దేశాలకు పరిచయం చేయాలి. పరిచయం చేయాలి, అందరు నమ్ముతారు నమ్మరని కాదు, ఈ బుక్ అయితే ఒకటి ఉంది, ఈ సందేశం అయితే ఉందని ఇంట్రడ్యూస్ చేయాలి. అప్పుడు మార్టిన్ లూథర్ ద్వారా నేను ప్రారంభించిన సంస్కరణ కార్యక్రమం నేను ముగింపుకు తీసుకొస్తాను అనేది ప్రభుస్వరం నేను విన్నా.
ఓకే.
ఆ తర్వాత దేవుని నడిపింపును బట్టి ఈ 8 పుస్తకాలలో నేను తెలుగులో రెండవదిగా రాసిన దేవుని పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం, is God a Trinity అనేది తర్జుమా చేయడం అయింది. ఇంగ్లీష్లో అమెరికాలో జులాన్ ప్రింటర్స్ ప్రింట్ చేశారు. రెండవదిగా సైతాన్ ఎందుకు పుట్టాడు, ఎలా పుట్టాడు, దేవుడు ఎందుకు నిర్దోషి, దేవుని తప్పు లేదు అనేది ఎలా మనం నమ్మాలి అనేది did God create Satan అనేది రెండవ పుస్తకం, అది కూడా ప్రింట్ అయింది. It's well received. మూడవదిగా యుగాంతం రాయమని దేవుడు చెప్పాడు. యుగాంతం అనేది తెలుగులో ఫస్ట్ బుక్, ఇప్పుడు ఇంగ్లీష్లో థర్డ్ బుక్ అయింది. ఎందుకంటే ప్రపంచ రాజకీయ సంభవాలు మారుతున్న విధానాన్ని బట్టి ప్రపంచ క్రైస్తవ సమాజానికి ఈ ఆర్డర్, ఈ వరుస క్రమం అవసరం దేవుడు చెప్పాడు. అది కూడా నేను ముందే చెప్పాను. ఇంగ్లీష్లో వరుస క్రమం మారుతుంది, ఇంగ్లీష్లో తెలుగులో ఇట్లా వేరే, యుగాంతం ఫస్ట్, పరిశుద్ధ దేవుని గురించి జ్ఞానము 2, దేవుని విశ్వ ప్రణాళిక 3 అనేది తెలుగులో వరుస, ఇంగ్లీష్లో వరుస మారుతుంది అనేది, వరుస క్రమం మారుతుందని చెప్పాను. అట్లాగే రాశాను. ఈ ఇంగ్లీష్ యుగాంతం అసలు రాయొద్దని దుష్టుడు చాలా నా మీద పోరాటం చేశాడు, చాలా పోరాటము అయినా దేవుడు జయం ఇచ్చాడు, రాయడం అయింది. అది ఆల్రెడీ జులాన్ ప్రెస్ అమెరికా వాళ్ళు ప్రింట్ కూడా చేశారు. అది రిలీజ్ ఫంక్షన్ ఇంకా మన సంఘ, మన సంస్థ యొక్క కోర్ కమిటీ అగ్రనాయకులు అందరము సమకూడి మేము డిసైడ్ చేసాం. సో మార్చి 27వ తారీఖున దేవదర్శన దినోత్సవాన్ని మేము ఢిల్లీలో జరుపుకుంటాం.
ఓకే.
ఢిల్లీలో జరుపుకుంటాం. అక్కడ అన్ని డినామినేషన్ల పెద్దలు, బిషపులు, అగ్రనాయకులు, ఒట్టిగానే 50,000 పెట్టి ఒక క్యాసెట్ కొనుక్కొని బిషప్ అని తోక తగిలించుకున్న వాళ్ళు కాదు. అట్లాంటి బిషప్లు వేస్ట్. రియల్గా సంస్థలు Methodist, Lutheran, CNI, even Catholic ఎవరైనా సరే వాళ్ళకు డయోసిస్ ఉంటుంది, వాళ్ళ కింద కొన్ని వందల వేల సంఘాలు ఉంటాయి, వాళ్ళకు ఒక అధికార మండలం ఉంటుంది.
చర్చిలు.
అట్లాంటి నాయకులు కొంతమందిని పిలిచి భారతదేశం అంతటి నుండి కూడా దేశ రాజధానిలో ఈ ఇంగ్లీష్ యుగాంతం మేము రిలీజ్ చేస్తాం. అయితే ఇంకా పెద్ద ఫంక్షన్ కాబట్టి పనిలో పనిగా హిందీ ట్రాన్స్లేషన్ కూడా రిలీజ్ చేస్తాం. హిందీ యుగాంతం బుక్ ఒక్కసారిగా ఇంగ్లీష్ అండ్ హిందీలో వస్తుంది. దేవుడే సహాయం చేశాడు. ఆ తర్వాత యాకోబు దేవుడు అనే పుస్తకం ఇంగ్లీష్లో అది నేను రాస్తున్నాను, అది కూడా అక్కడ రిలీజ్ చేస్తాను. ఆ తర్వాత did God create Satan అనేది ఫస్ట్ జులాన్ ప్రెస్ వాళ్ళు అక్కడ అమెరికాలో ప్రింట్ చేశారు. ఇండియాలో ఇప్పటిదాకా ప్రింట్ కాలే, స్టాక్ లేదు కనుక అవి కూడా ఇండియన్ పేపర్ బ్యాక్ అది కూడా ప్రింట్ అయిపోయింది. సో ఇంగ్లీష్ యుగాంతం the end of the present age and did God create Satan English పుస్తకం, and the God of Jacob English పుస్తకం. తర్వాత హిందీలో యుగాంతం,
హిందీలో యుగాంతం పేరేంటి సార్?
అది సీక్రెట్గా పెట్టాము, ఎందుకంటే చుట్టూ అన్ని కుక్కలు తిరుగుతున్నాయి కదా, they will create some problem అని మేము ఆఖరి దాకా కాపీరైట్ అయిన దాకా ఏది చెప్పడం లేదు.
ఓకే. Okay.
The end of the present age కూడా ముందు చెప్పలేదు కదా, కాపీరైట్ అయిన తర్వాత చెప్పాం.
ఓకే.
తర్వాత ఇలాగా 5 గ్రంథాలు ఒక్కసారిగా, తర్వాత ఒరియాలో కూడా యాకోబు దేవుడు, హిందీలో కూడా యాహూబ్ కా పరమేశ్వర్, ఇవన్నీ అక్కడ ప్రింట్ అవుతాయి. ప్రింట్ కాదు, రిలీజ్ అవుతాయి.
రిలీజ్ అవుతుంది.
మార్చి 27 ఉదయం సాయంత్రం ఒకే రోజు మీటింగ్స్, మార్నింగ్ బైబిల్ స్టడీ, సాయంత్రం గ్రాండ్ పబ్లిక్ ఫంక్షన్లో అవి రిలీజ్ చేస్తాం.
బుక్.
అనేక సంస్థల నాయకులు వచ్చి బ్లెస్, ఆశీర్వదించి ప్రార్థన చేసి రిలీజ్ చేస్తారు. సో దానికి మరి ఎక్కువ మంది వస్తే మేము అక్కడ అకామిడేట్ చేయలేము కూడా. అందరూ లైవ్లో అయితే చూడండి. ఆల్రెడీ ఇప్పుడు లేదు లేదు అనుకుంటుంటే కూడా ఒక 1000 మంది ఆల్రెడీ తయారైపోయినారు.
ఓకే.
సో ప్రభువే సహాయం చేయాలి. మరి ఎవరైనా కంట్రిబ్యూట్ చేయదలుచుకుంటే కూడా welcome దీనికి.
ఎంత ఖర్చు అవుతుంది సార్?
అది టోటల్గా ఒక 60 లక్షల వరకు
ఓకే.
వస్తుంది. అయితే ఇంకా మరి నా చేతుల్లోనైతే 200 ఉన్నాయి ఇప్పుడు, నా అకౌంట్ మీరు చూడవచ్చు.
సార్.
సరే, విశ్వాసం మీద కదా మొదటి మనం సేవ చేస్తున్నాం. దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నమ్మకస్తుడు, సర్వశక్తి సంపన్నుడు. ఆయన మీద భారం వేసి ముందడుగేస్తున్నాము. ఢిల్లీలో ఇదివరకు జరిగిన ఈవెంట్స్ అన్నిటికంటే ఇది గ్రాండ్గా చేయాలి. చేతులు అయితే డబ్బు లేదు. ఇక నా దగ్గర అకౌంట్లో వేసి అకౌంట్లో తీసి ఇదంతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడుగుతున్నారు. అందుకే నాకు ఎవరు డబ్బులు ఇవ్వద్దని చెప్పిన.
ఓకే.
నా అకౌంట్లో ఎవరు డబ్బులు ఇవ్వద్దు, ఎక్కడ బిల్లు కట్టాలనో నేను చెప్తా, పోయి అక్కడ బిల్లు కట్టి రిసిప్ట్ తీసుకోండి.
ఓకే.
నాకు అవసరం లేదు. నేనేదో వెనకేసుకునేవాడిని, ఆస్తులు కొనేవాడిని అయితే నాకు డబ్బు అవసరం. ఒట్టి ఈవెంట్ మేనేజ్మెంట్ కొరకు డబ్బులు నేను తీసుకున్న అదొక శ్రమ నాకు. అలాగా డిసైడ్ చేసాము. నిన్నటిదాకా కంకిపాడులో, కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర కంకిపాడులో మీటింగ్స్లో ఉన్నాం. అక్కడ అగ్రనాయకత్వం అంతా ఢిల్లీ నుండి, హిమాచల్ ప్రదేశ్ నుండి అనేక మంది వచ్చారు. అందరం కలిసి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాం. March 27 morning and evening ఢిల్లీలో, ఇంకా వెన్యూ బుక్ కాలేదు, మేము ప్రకటిస్తాం. ఢిల్లీలో పొద్దున బైబిల్ స్టడీ, సాయంత్రం బుక్ రిలీజ్ ఫంక్షన్ ఉంటుంది. It's going to be a very grand function. తప్పకుండా వీడియో కవరేజ్ అయితే ఉంటుంది, అందరూ చూడొచ్చు. దేవునికి స్తోత్రం. నెక్స్ట్ తర్వాత మళ్ళీ ఫోర్త్ బుక్, ఇట్లాగే ఇంకో 4 రాస్తే దేవదర్శనం కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుంది ఇంగ్లీష్
ప్రపంచం పుస్తకాలతో నింపబడుతుంది. దేవుని మాట అబద్ధం కాదు.
అవును.
దేవుని మాట నమ్మలేక ఓఫీర్ గారి పని అయిపోయింది, వెళ్ళిపోతున్నాడు అది ఇది అనుకొని ఈ పిచ్చి పనులు చేసి చాలామంది కిరీటాన్నే పోగొట్టుకున్నారు. కిరీటాన్నే పోగొట్టుకున్నారు. అంటే నెత్తి మీద శని ఉంటే అట్లుంటుంది.
<laughs> ఏ సార్ శని అంటే ఏంటి సార్? ఇది
శని అంటే కీడు కలిగించే సైతాను శక్తి.
ఓకే.
మేలు కలిగించేది ఎదురొస్తే ఆ మేలు చూడకుండా కళ్ళు మూసుకొని పక్కకి వెళ్ళిపోతాడు వాడు. అట్లా చేస్తుంది ఆ చీకటి శక్తి, దాన్ని శని అంటారు.
ఓకే.